అందరికీ నమస్తే అండి. దాదాపుగా నూట ముప్పై మంది పోలీసులు ఎనిమిది నెలల నుంచి జీతాలు లేకుండా ఉన్నారు. అందులో డిఎస్పీలు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, అడిషనల్ ఎస్పీ క్యాడర్ వాళ్ళు ఉన్నారు, సిఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు. అక్కడక్కడ చాలా రేర్గా ఈ ఈ కానిస్టేబుల్ వాళ్ళు చాలా రేర్గా ఉన్నారనమాట. సో ఓవరాల్గా ఎక్కువ దెబ్బతిన్నది ఎస్ఐలు, సి సిఐలు, డిఎస్పీలే. ఎనిమిది నెలల నుంచి వీళ్ళకి ఒక్క రూపాయి జీతం లేదు. బిలో ఎస్ఐ ర్యాంక్ అయితే సగం జీతం ఇస్తారు అనుకుంటా, సిఐ ఎస్ఐ ర్యాంక్ అయితే సగం జీతం ఇస్తారు, అబోవ్ ర్యాంక్ అయితే మాత్రం జీతం రూపాయి కూడా ఇవ్వరు. ఇది గత ఎనిమిది నెలల నుంచి జరుగుతుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఏమండి పాపం ఎనిమిది నెలలుగా జీతాలు లేకుండా ఉంటే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటంటే ఒకసారి అర్థం చేసుకోండి. పోలీసులకి ఏమీ లక్షల్లో వేతనాలు ఉండవు. సగటున ఒక నలభై ఐదు వేల నుంచి ఎనభై వేలు వరకు జీతం ఉంటుంది. కాస్త సీనియర్ సీనియారిటీని బట్టి ఒక తొంభై వేలు లక్ష రూపాయలు ఉంటే ఉంటుంది. సో ఎనిమిది వాళ్ళు కొంత ఈఎంఐలు, కొంత రకరకాల ఖర్చులు, బడ్జెట్ లెక్కల మీద వెళ్తారు. ప్రభుత్వం మారిన తర్వాత గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ కోసం, ఆ నాయకుల కోసం ఏకపక్షంగా పనిచేసి అడ్డంగా గడ్డి తిన్న వాళ్ళని ఈ ప్రభుత్వం పక్కన పెట్టింది. వీఆర్లో పెట్టారు కొంతమందిని, సస్పెండ్ చేశారు కొంతమందిని. సో ఇంకా ప్రభుత్వానికి కోపం తీరలేదేమో, కసి తీరలేదేమో, వాళ్ళకి ఇంకా పోస్టింగ్లు ఇవ్వట్లేదు. దాదాపుగా నూట ఇరవై మందికి పైగా వీళ్ళు ఈ జాబితాలో ఉన్నారు. ఇది ఏం సందేశం ఇస్తోంది? ఇప్పటికే పోలీసులు అంతగా ఇబ్బంది పడుతుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాడుకున్నారు. ఉదాహరణకు తాడిపత్రి డిఎస్పీగా పనిచేసిన చైతన్య రెడ్డి గారు, చైతన్య గారు ఎలా పనిచేశారో అందరం చూశారు. అలాగే పుంగనూరులో సీఐగా పనిచేశారు, చిత్తూరు సీఐగా పనిచేసిన వ్యక్తి, ఇట్లా కొంతమంది ఉన్నారు. వీళ్ళందరూ మరీ కళ్ళు మూసుకుపోయి వ్యవహరించారు. సో దా ఆ కారణంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వీళ్ళకి పోస్టింగ్ ఇవ్వలేదు. ప్యూర్లీ వీళ్ళు వీళ్ళల్లో పొలిటికల్ ఆపేక్ష పెరిగిపోయింది, గత పార్టీ మీద ప్రేమ పెరిగిపోయింది. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, పోలీసులు ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు, మానసిక సంఘర్షణ అనుభవిస్తున్నారు, ఆర్థికంగా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయారు, పోస్టింగ్ లేక శిక్ష అనుభవిస్తున్నారు. ఇదంతా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఏం చెప్తారు, మళ్ళీ మేము అధికారంలోకి వస్తే పోలీసులు ఎక్కడున్నా లాక్కొస్తామంటే, చూడండి, వీళ్ళు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పోలీసులే బలిపశువులు అయ్యారు. మళ్ళీ రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక పోలీసులనే బలిపశువులను చేస్తారంట. సో ఇక్కడ నే నా క్వశ్చన్ ఏంటంటే, అసలు పాపం ఎవరిది? రాజకీయ నాయకులదా, పోలీసులదా? అసలు ఏం జరుగుతోంది? పోలీసులు పూర్తిగా కళ్ళు మూసుకుపోయి ఒక ప్రభుత్వానికి సపోర్ట్ చేయకూడదు, అది ఫస్ట్ తప్పు. సో ఇక్కడ నేను పాపం అనే విషయానికి వస్తే, పోలీసులు ఖచ్చితంగా ఎంతో కొంత చదువుకొని కష్టపడితేనే ఆ రేంజ్కి వెళ్తారు కదా, వాళ్ళకు తెలుసు కదా ఎమ్మెల్యేలు లేదా ఎంపీలు లేదా అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఐదేళ్ళు ఉంటారు, రేపు పొద్దున గవర్నమెంట్ మారితే మనం ఇబ్బంది పడతాము అనేది వాళ్ళకి తెలియాలి కదా. సో అందుకని మరీ గుడ్డిగా పని చేయకూడదు కదా, మరీ కళ్ళు మూసుకుపోయి పని చేయకూడదు కదా. కానీ కొంతమంది అలా చేశారు.
అడ్డంగా పనిచేశారు, చిత్రహింసలకు గురి చేశారు టీడీపీ వాళ్ళని. సో అది వీళ్ళు మనసులో పెట్టుకున్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళకు పోస్టింగ్ ఇవ్వట్లేదు. సో ఇక్కడ కూటమి వాళ్ళని తప్పు పట్టాలా వద్దా అనేది మీరే నిర్ణయం తీసుకోవాలి. వీళ్ళు సమర్థించుకుంటారు, వాళ్ళు వైసీపీకి అమ్ముడుపోయారు కదా కాబట్టి మేమెందుకు వాళ్ళకు పోస్టింగ్లు ఇస్తామని వీళ్ళకి రీజన్ ఉంది, వీళ్ళు సమర్థించుకోవడానికి రీజన్ ఉంది. కానీ నా కోణం ఏంటంటే సరిపోద్దేమో శిక్ష, పాపం అందులో నిజంగా బలైన వాళ్ళు కొంతమంది ఉంటారు, నిజంగా వైసీపీ కోసం పనిచేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, ఉత్తిత్త ఆరోపణలు వచ్చి బలైన వాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళు ఇప్పుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారన్నమాట. కుటుంబాలు పాపం వాళ్ళు బయ బయటకు వెళ్ళలేరు, ఎక్కడికైనా వెళ్తే పోస్టింగ్ ఎక్కడని అడుగుతారు, బయటకి ఎక్కడికైనా సమాజంలో తలెత్తుకోలేరు, ఎక్కడికి వెళ్ళినా సరే పోస్టింగ్ ఎక్కడైనా అడుగుతారు, పోస్టింగ్ ఎక్కడ సమాధానం ఉండదు, వీఆర్లోనో సస్పెన్షన్లోనో ఉన్నామని చెప్పాలి. సో అది ఖచ్చితంగా మానసికంగా చాలా ఆందోళనకరం, చాలా ఇబ్బందికరం అంటారు. బహుశా నాకు తెలిసి స్వతంత్ర భారతదేశంలో మన ఆంధ్రప్రదేశే కాదు ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా కూడా ప్రభుత్వం మారిన తర్వాత ఇంత భారీ స్థాయిలో పోలీసులకి ఇన్ని నెలల పాటు పోస్టింగ్ ఇవ్వకుండా ఎక్కడా లేదు. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో తమిళనాడులో ఇరవై ఎనిమిది మందినో ముప్పై మందినో ఆపారు అంతే, అంతకన్నా ఎక్కువ మందిని ఆపల. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మొన్న ఈ మధ్య అంత కాదు ఒక పద్దెనిమిది మందిని ఆపారంట, ఇరవై మందిని ఆపుంటారు మ్యాక్సిమం. అలాగే బీహార్లో అంటే ఎక్కడ ప్రభుత్వాలు మారుతున్నా సరే పోలీసుల మీద యాక్షన్ తీసుకుంటున్నారు, కానీ కొన్నాళ్ళు మ్యాక్సిమం మూడు లేదా నాలుగు నెలలు, అలాగే సంఖ్య కూడా చాలా తక్కువగా ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో బలైన పోలీసుల సంఖ్య ఎక్కువ, కాలం కూడా ఎక్కువ, ఎనిమిది నెలలు. పాపం ఒక సిఐ జీతం ఎనభై వేలు అనుకుందాం, ఎనభై వేలు జీతం ఉన్న సిఐ ఎనిమిది నెలల నుంచి పోస్టింగ్ లేదంటే దాదాపుగా అతను అతను ఆరు లక్షల నలభై వేలు కోల్పోయాడు. దీంతోపాటు అతని సర్వీస్ కాలం, అతని సర్వీస్లో ఖచ్చితంగా ఇది ఒక రిమార్క్ ఉంటుంది, దీనికి నుంచి రావాల్సిన ఎలవెన్సెస్, బెనిఫిట్స్ అన్నీ కోల్పోయాడు. ఇక్కడ అంటే ఇక్కడ ఫై ఫైనాన్షియల్ ఇబ్బందులనే కాదు, వాళ్ళ కెరీర్లో కూడా ఇది ఒక పెద్ద మార్క్ ఉంటుంది. సో ప్రభుత్వం వీలైతే రివ్యూ చేసుకోవడం బెటర్, సమీక్ష చేయడం బెటర్, ఇంకా సరిపోద్దేమో శిక్ష అని. లేదు మేమింతే, వాళ్ళు ఆ పార్టీకి పూర్తిగా సపోర్ట్ చేశారు, వాళ్ళకి ఇంకా పోస్టింగ్ ఇవ్వడానికి వీల్లేదు అని అంటారా? ఇంకెవరేం చేయలేరు. అలాంటప్పుడు ఎవరు పని చేయలేరు. అది ఉండటం వలన ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా ఎవరు స్వేచ్ఛగా పనిచేయలేరు. ఈ ఈ నాయకులు చెప్పింది కూడా ఎవరు స్వేచ్ఛగా వినలేరు. ఎందుకంటే రేపు పొద్దున మళ్ళీ ఆ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మా పరిస్థితి కూడా అలాగే ఉంటుందని ఆ నూట ముప్పై మందిని చూసి వీళ్ళు భయపడే పరిస్థితి. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి నుంచే వార్నింగ్లు ఇస్తున్నారు, సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొస్తామని. సో పాపం ఎవరిది, శాపం ఎవరికి, తప్పులు ఎవరిది, ఫలితం ఎవరు అనుభవిస్తున్నారు?
కొంతమందిని ఉంచేయచ్చు, కానీ వీళ్ళలో ఒక సగం మందిని పోస్టింగ్లోకి తీసుకొచ్చామో ఒకసారి ఆలోచిస్తే బెటర్. వీలైతే అప్రాధాన్య పోస్టులు ఇచ్చేయండి. లా అండ్ ఆర్డర్లో కాకుండా ఏదో పనికిమాలినవి ఉంటాయిగా అప్రాధాన్యంగా, అవి ఇచ్చేసుకోండి. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేనివి, పెద్దగా పని లేనివి అవన్నీ ఇస్తే బెటర్ కదా. దానివలన ఏంటంటే ఆ కుటుంబాన్ని కొంత ఆదుకున్నట్టు ఉంటుంది. సో ఇటు ఈ విషయంలో ప్రభుత్వం మానవీయ కోణంలో కూడా ఆలోచించాలి. పోలీసులు ఏకపక్షంగా పనిచేశారు, వైసీపీకి అమ్ముడుపోయారు, మేము ఎలాగ చేస్తామంటే అధికారంలో ఏ పార్టీ ఉన్నా తప్పదండి. పోలీసులే కాదు, ఒక కింది స్థాయిలో పనిచేసే గ్రామ కార్యదర్శి, గ్రామ కార్యాలయంలో పనిచేసే గుమస్తా అయినా సరే అధికార పార్టీ వాళ్ళు చెప్పింది వినాల్సిందే కదా. పోలీసులు ఇంటెన్షనల్గా చెయ్యరు కదా, వాళ్ళకు వాళ్ళు ఇంటెన్షనల్గా చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎమ్మెల్యేలో, ఎంపీలో అధికార పార్టీ వాళ్ళు చెప్పారని రెచ్చిపోయి చేసేవాళ్ళు ఉంటారు. సో అటువంటి వాళ్ళని అంటే వీళ్ళని కొంచెం గ్రేడ్లుగా విభజించి కాస్త పర్వాలేదు అనుకున్న వాళ్ళకి పోస్టింగ్లు ఇచ్చేస్తే మంచిదనేది నా ఉద్దేశం. లేకపోతే మాత్రం ఆ కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతున్నారనమాట. నా దృష్టికి కొన్ని ఇబ్బంది, బాగా ఇబ్బందికర సన్నివేశాలు అయితే వచ్చాయి. Thank you.